Hello team, welcome to Stock Invest Guide. Gem Aromatics Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ details అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించబడింది. ఈ కంపెనీ యొక్క స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎసెన్షియల్ ఆయిల్స్, అలాగే అరోమా కెమికల్స్. ఈ కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ని ఓరల్ కేర్, కాస్మెటిక్స్, అలాగే pharmaceuticals, nutraceuticals, wellness, pain management మరియు పర్సనల్ కేర్స్ వీటిల్లో యూజ్ చేస్తారు. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చ్ రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు వందల యాభై నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు వందల యాభై ఐదు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూస్తే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై మూడు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక ఐపీఓ details అనేవి చూసినట్లయితే price band వచ్చేసి మూడు వందల తొంభై ఐదు రూపాయల నుంచి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పర్ షేర్. lot size వచ్చేసి నలభై ఆరు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నాలుగు వందల యాభై ఒక్క కోటి. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. allotment డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. షేర్స్ అలాట్ అయిన వాళ్ళకి డిమాట్ అకౌంట్లోకి ఆగస్టు ఇరవై ఐదున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.